Audio Jungle.
నా పేరు సుధాకర్, నేను మండల వ్యవసాయాధికారి ఆదోని. రైతు సోదరులు ఎవరు కూడా యూరియా కోసం కలత చెందాల్సిన అవసరం లేదు. మన మండలానికి ఆదోని మండలం తరపున యూరియా మనకు అందుబాటులో ఉంది. మనకు ఇప్పటివరకు తీసుకుంటే మార్కెట్లో బఫర్ స్టాక్ తీసుకుంటే నిన్నటి వరకు వెయ్యి యాభై టన్నుల వరకు మనకు యూరియా రైతులకు అందుబాటులో ఉంది. ఇదంతా కూడా మన ఆదోని పరిసర ప్రాంతాలు రైతు సేవా కేంద్రాల్లో మన రైతు సేవా సిబ్బంది నుంచి ఇండెంట్లు తీసుకొని ఎప్పటికెప్పుడు రైతులకు అందుబాటులో పెడతా ఉన్నాం. ఈరోజు కూడా మన పెద్ద అరివనంకు ఒక ఆరు వందల బస్తాలు, అలాగే ధనాపురంకు వంద బస్తాలు, ఆరేకలకు మూడు వందల బస్తాలు, కపటి మూడు వందల బస్తాలు, గణేకలకు మూడు వందల బస్తాలు ఈ విధంగా మనకు రైతులకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఈవినింగ్కి, ఈరోజు సాయంత్రం కల్లా నాగనాథనహల్లి, మదీరా, చిన్నారివనం గ్రామాల్లో కూడా మనకు రైతులు అందుబాటులో యూరియాను పెడతాము. ఈ మూడు గ్రామాలకు మనకు ఈ రైతు సేవ సిబ్బంది నిన్ననే మనకు జాయిన్ కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు పిలిపించుకొని ఇండియన్ ఇండియన్ ప్లేస్ చేపిస్తున్నాం. వారికి కూడా ఈరోజు సాయంత్రం లోపల మనకు రైతులకు రైతు సేవా కేంద్రాల్లో యూరియా అందుబాటులో పెడుతున్నాం. ఒక్కొక్క గ్రామంలో ఈ మూడు గ్రామాల్లో కూడా దాదాపుగా ఐదు వందల ఎనభై నుంచి ఆరు వందల బస్తాల వరకు మ్యాక్సిమం ఎంత వస్తే ఇండియన్ మనకు అంత పెట్టడానికి కూడా పెడుతున్నాం. కాబట్టి రైతులు ఎవరు కూడా మనకు ఎక్కడెక్కడ మనకు గుమికూడకుండా మీ సమీప రైతు సేవా కేంద్రాల్లో మనకు యూరియా అందుబాటులో ఉంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి యూరియాను తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనకు ఒక ఎకరం ఉన్న రైతులకు ఒక యూరియా బస్తాను, అట్లాగే మ్యాక్సిమం ఒక ఐదు యూరియా బస్తాలను రైతులకు ఇస్తా ఉన్నాం. మళ్ళీ ఇది ఆగస్టు నెలలో కూడా ఇదే విధంగా మనకు ఆగస్టు వరకు కూడా ఇదే విధంగా కొనసాగుతుంది. ఈ విధంగా ఈ కొంచెం దీనికోసం రైతులు సహకరించాలి. అట్లాగే మనకు ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా మనకు యూరియా అందుబాటులో ఉంది. అక్కడ కూడా మనకు ఎంఆర్పి రేట్లకే ఇస్తా ఉన్నారు ప్రైవేట్ డీలర్స్ కూడా. కాబట్టి మీరు ఆ అవకాశం కూడా సద్వినియోగపరచుకోవాలా. నా పేరు సుధాకర్, మండల వ్యవసాయాధికారి, ఆదోని.
ఎకరాకి
ఎకరాకు ఒక బస్తా ఇస్తున్నాము. అట్లాగే రెండు ఎకరాలు అంటే రెండు బస్తాలు, మ్యాక్సిమం ఐదు బస్తాల వరకు యూరియా ఒక రైతుకి ఇస్తున్నాం.
కూడా ఐదు ఎకరాలకి కూడా.
ఐదు ఎకరాలకు ఎక్కువ ఉన్నా కూడా ఐదు బస్తాలు ఇస్తున్నాం.
ఇంతకుముందు ఫుల్ ఫీడ్ సప్లై చేస్తుంటే ఇప్పుడు మీరు స్టాక్ ఉందంటున్నారు, సప్లై చేయలేకపోతున్నారు, ఎకరాలుగా రూల్ పెట్టినారు. అది ఎందువల్ల పెట్టినారు?
ఎకరాల వాళ్ళు అని కాదు, ఇప్పుడు రైతు దొరికే రైతుకి దొరుకుతుంది అనేది కొద్దిగా అపోహ, అట్లేం లేదు. మనకు యూరియా కొరత.